Hii friends, ముందు వీడియోస్లో ఈ blouse back part, sleeves part, front పార్ట్ని కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూసాం కదా. ఇలా మనం రెడీ చేసుకున్న ఈ క్లోత్స్ని పర్ఫెక్ట్గా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ బ్లౌజ్కి నెక్ లైన్ are మెడ పీస్ని పర్ఫెక్ట్గా అంటే మెడపట్టి జారకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉండేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మెడపట్టి అంటే ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్లో నెక్ రౌండ్ నెక్ ఉంది కాబట్టి క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇక్కడ cross piece width one point two five inches అంటే ఒకటి పావు ఇంచెస్ విడ్త్ ఉండేలా ప్రతి క్రాస్ పీస్ని తీసుకోవాలి. మీరు బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడే ప్రొఫెషనల్ స్టైల్లో స్టిచ్ వేసుకోవాలి అంటే ప్రతి పీసు కరెక్ట్గా ఒకే విడ్త్ ఉండాలన్నమాట. ఇలా ఉండేలా కట్ చేసుకోవాలంటే ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఖచ్చితంగా క్రాస్ ఉండాలన్నమాట ఈ క్రాస్ పీస్కి. ఇలా ప్రతి పీస్ని one point two five inches width ఉండేలా కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్స్ కాబట్టి ఖచ్చితంగా క్రాస్ పీస్ తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ని స్టిచ్ వేసినా కూడా ప్రొఫెషనల్ స్టైల్లో నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇలాంటి టిప్స్ని అయితే ఫాలో అవ్వాల్సిందే. కాబట్టి బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా క్రాస్ పీస్ని టూ సైడ్స్ క్రాస్గా ఉండేలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ ఈ కార్నర్స్లో ఇలా కొంచెం క్రాస్ ఉండేలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే నేచర్ ఉంటుంది. మనం యాడ్ చేసేటప్పుడు కూడా క్రాస్గా యాడ్ చేసుకోవాలి. క్రాస్ పీస్ని క్రాస్గా యాడ్ చేసినప్పుడే ఈ జాయింట్స్ దగ్గర కూడా సాగుతుందన్నమాట. అలా కాకుండా ఈ క్రాస్ పీస్ని జాయింట్స్ దగ్గర స్ట్రైట్గా యాడ్ చేశారు అంటే ఈ జాయింట్స్ దగ్గర సాగదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్స్ దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి క్రాస్ పీస్ని ఖచ్చితంగా మనం క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా క్లాత్ అనేది సాగుతుంది. పర్ఫెక్ట్గా మనకి ఈ క్రాస్ పీస్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా అన్ని పీసెస్కి టూ సైడ్స్ క్రాస్ ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా టూ క్రాస్ పీసెస్ని ఇలా ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా క్రాస్ పీస్ని రైట్ సైడ్కి ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్ పీసెస్ని ఒకదాని మీద ఒకటి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీసెస్ని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసేటప్పుడు టూ సైడ్స్ ట్రయాంగిల్ షేప్లో కొంచెం క్లాత్ అనేది బయటకు వస్తుంది. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చితేనే మనకి క్రాస్ పీస్ని కరెక్ట్గా జాయింట్ చేసాము అని అర్థం అనమాట. మనం ఇలా క్రాస్ పీస్ని జాయింట్ చేశాక ఈ ఎక్స్ట్రాగా కొంచెం ట్రయాంగిల్ షేప్లో కొంచెం క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇలా స్టిచ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను కదా, సపోజ్ మీకు ఇలా అర్థం కాలేదు అని అంటే మామూలుగా మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలా ఈ క్రాస్ పీస్ రైట్ సైడ్ మన వైపుకు ప్లేస్ చేసుకొని పై వైపున ఇలా క్రాస్గా క్లాత్ని ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. బిగినర్స్కి ఒకవేళ కన్ఫ్యూజన్గా ఉంటే ఇలా కట్ చేసుకొని సెకండ్ పీస్ని యాడ్ చేసుకోండి. లేదు మీకు ఈజీగా ఉంది అని అంటే ఈ మెథడ్లో అయినా క్రాస్ పీస్ని యాడ్ చేసుకోండి. ఇలా క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్లో ఎక్స్ట్రాగా ఉంది చూసారా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్కి ఈక్వల్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసుకున్న ఈ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇలా ఓపెన్ చేసుకొని ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా ప్రతి జాయింట్ దగ్గర పీస్ని ఇలా ఓపెన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. అలాగే ఈ క్రాస్ పీస్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే విడ్త్లో ఉండేలా రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం స్టిచ్ చేసిన తర్వాత పావించి ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా అన్ని జాయింట్స్ని నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇలా మనం క్రాస్ పీస్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని టూ షోల్డర్స్ని కరెక్ట్గా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఇలా ప్లేస్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు చూస్తున్నారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. బస్ట్ ఎక్కువగా ఉన్నా అంటే బస్ట్ కానీ చెస్ట్ కానీ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. ఏ మాత్రం ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళింది అని అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్టే కదా మనకి చాలా important. Blouse side joints plus సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇలా మనం లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఇలా ఈక్వల్గా రావాలి. అలాగే ఇక్కడ టక్స్ ఉన్నాయి చూసారా, ఈ టూ టక్స్ పై వైపున అలాగే క్రింది వైపున ఈక్వల్గా రావాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఈక్వల్గా రావాలి. అలాగే పై వైపున ఈ tucks points two tucks points కరెక్ట్గా రావాలి. సపోజ్ మీకు కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున అలాగే పై వైపున నీట్గా రావాలి. అలాగే ఇక్కడ లోతు తీసున్నాం చూసారా, లోతు తీసిన సైడు కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. అంటే హాఫ్ ఇంచ్ లోతు తీసున్నాం కదా, ఈ లోతు ఇలా కరెక్ట్గా కనిపించాలి. అలాగే క్రింది వైపున ఇలా ఈక్వల్గా రావాలి. పై వైపున ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ టూ క్లోత్స్ కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇక్కడే ఈ డిఫెక్ట్ని కరెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్ చేసుకున్నాము అంటే సరిపోతుంది, ఎందుకంటే మనం స్లీవ్స్ని యాడ్ చేయడానికి ముందే ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెడపట్టి భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే క్రాస్ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ కాజా belt side right side మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్రాస్ పీస్ని కానీ ఈ నెక్ దగ్గర ఉంది కదా, అంటే ఒరిజినల్ క్లాత్ ఈ నెక్ దగ్గర క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు. లాగారు అంటే ఇక్కడ మనకి భుజాలు అనేది జారిపోతాయి అన్నమాట. ఈగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా పావించి మాత్రమే ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ సపోజ్ మీరు ఖర్చు ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసినప్పుడు ఫినిషింగ్ అంత నీట్గా ఉండదు. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా వస్తుంది. అలాగే మనకి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది కొంచెం అటు ఇటుగా వస్తుందన్నమాట. మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. మీకు ఇంత డీటెయిల్డ్గా బయటికి వెళ్ళి నేర్చుకున్నా కూడా ఎక్కడా చెప్పరు. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ని స్టిచ్ వేసినా కూడా ప్రొఫెషనల్ స్టైల్లో perfect fitting finishing వచ్చేలా బ్లౌజ్ని నా మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. బ్లౌజ్ని కట్ చేయడం ఒక్కటే కాదు ఫ్రెండ్స్, స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. స్టిచ్చింగ్లో నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అయ్యారు అంటే ఫస్ట్ టైం మీరు బ్లౌజ్ని స్టిచ్ వేసినా కూడా ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. ఫిట్టింగ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక ముప్పావించి క్లాత్ని ముందు వైపుకి ఉంచుకొని ఈ కార్నర్స్లో ఇలా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం క్రాస్ పీస్ స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో మనం టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్ దగ్గరికి కానీ టక్స్ ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. అందువల్ల మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఇలా టక్స్ని ఇవ్వాలి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈ నెక్ లైన్ are మెడ పీస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా టక్స్ని ఇచ్చాక మనం ఆల్రెడీ పావించి ఖర్చుతో స్టిచ్ వేసున్నాం కదా, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎగ్జాక్ట్గా పావించి ఖర్చుతో క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు. మీరు కొంచెం క్లాత్ని లాగినా కూడా ఇక్కడ బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజాలు జారిపోతాయి, లేదా ఈ మెడ పీసు లేదా నెక్ లైన్ అనేది అంటే ఈ షోల్డర్ దగ్గర ఈ స్ట్రిప్ అనేది పైకి లేచినట్టుగా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఇలాంటి ఎర్రర్స్ రాకూడదు అంటే ఏ మాత్రం క్లాత్ని లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ మెడ పీస్ని ఫోల్డ్ చేసేటప్పుడు చూస్తున్నారా, ఎగ్జాక్ట్గా పావించుకు మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఈ పీస్ని అస్సలు లాగకూడదు అనమాట. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ మెడ పీసు లేదా నెక్ లైన్ని కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ కట్ అవ్వకుండా కేర్ఫుల్గా కట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా స్లోగా కట్ చేయాలన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ పీస్నంతా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు నీట్గా కట్ చేసుకొని నెక్స్ట్ హెమ్మింగ్ వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. సపోజ్ మీరు ఇక్కడ కట్ చేయలేదు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కానీ నెక్ దగ్గర అంతా ఎత్తుగా ఉంటుంది. ఇలా మనం ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకున్న తర్వాత చూసారా, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావించి ఖర్చుతో ఎక్కడ లాగినట్టు లేకుండా నీట్గా రెడీ అయింది కదా. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కానీ ఈ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని కానీ ఈ హ్యాండ్స్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు, ఎందుకంటే ఇక్కడ క్రాస్ ఉంటుంది, అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్ని ఎందుకు ఇస్తానో ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి, అప్పుడే మనకి ఈ హ్యాండ్ క్రింది వైపున చంక దగ్గర కానీ ఫిట్టింగ్ పాయింట్స్ అనమాట. ఈ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చింది అని అంటే మనకి సైడ్ జాయింట్స్ కూడా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ పార్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత నీట్గా వచ్చిందో, ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, ఇలా లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా పాదం ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఎర్రర్స్ అన్నీ కరెక్ట్ చేసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా నాకే కాదు ఫ్రెండ్స్, మీకు కూడా వస్తుంది. నా మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి. సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా మీకు ఎందుకు రాదో చూద్దాం. ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్స్ ఇచ్చాను కదా, అంటే ఫిట్టింగ్ పాయింట్స్ అనమాట. ఈ టక్స్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఇలా లైన్స్ని డ్రా చేసుకోండి. బిగినర్స్కి అయితే స్ట్రైట్గా వస్తుంది, అలాగే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్, ఈ టూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. క్రింది వైపున జాయింట్ స్టిచ్ ఉంది కదా, ఈ టూ స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత వరకు థ్రెడ్స్ని కట్ చేసుకున్న తర్వాత చూసారా సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మీరు నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా మీకు కూడా వస్తుంది friends. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో.
ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో టూ స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్స్ దగ్గర కూడా క్లాత్ ఎక్స్ట్రా లేదు, కరెక్ట్గా మనకి ఎంత క్లాత్ ఎక్స్ట్రా కావాలో అంతే ఉందన్నమాట. అంటే మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చు ఉంది. చూసారా, ఇలా మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే తీసుకున్నామో బ్యాక్ సైడ్ డాట్స్ కానీ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత అలాగే షేప్ బెల్ట్కి నేను ఖర్చు ఇవ్వకపోయినా కూడా ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ క్లాత్ అనేది మిగలలేదు. చూసారా, నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ ఫిట్టింగ్ చూసి మీరే ఫిదా అయిపోతారనమాట. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్స్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఉంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా మీరు బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి, బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. చూసారా, సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టూ సైడ్స్ ఇలా నీట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ కానీ బ్లౌజ్ లుక్ కానీ ఎలా ఉందో మీరు ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ప్లస్ సింబల్లా వచ్చాయి, అలాగే స్ట్రైట్గా వచ్చిందనమాట. బ్లౌజ్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ దగ్గర ఏ మాత్రం క్లాత్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయినట్టే ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. ఏ మాత్రం క్లాత్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయినట్టే, బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. ఈ మెథడ్లో బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్కి మనం నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్కి మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది చూసారా. నెక్స్ట్ వీడియోలో ఈ blouse cutting and stitching upload చేస్తాను. అప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందా లేదా ఎలా తెలుసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.